డాక్టర్ కర్రి రామారెడ్డి, రాజమహేంద్రవరంలో మానసిక వైద్యుడిని. ఇదివరకే నాకు డాక్టర్ BC Roy national award రావడం, అలాగే వివిధ రంగాల్లో కోర్సులు చేసినందుకు గాను ప్రపంచ రికార్డుల్లోకి ఎక్కడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ సెమిస్టర్లో ఒక 12 సర్టిఫికెట్ కోర్సులు చేయడం ద్వారా నా డాక్టరేట్లు, పీజీలు, డిగ్రీలు, డిప్లొమాలు, సర్టిఫికెట్లు అన్నీ కలిపి టోటల్ కౌంట్ 73 పెరిగింది. ఇప్పుడు చేసినటువంటి ఈ సెమిస్టర్లో ఈ 12 సర్టిఫికేట్ కోర్సులు కూడా ఐఐటి నుంచి చేయడం జరిగింది. NPTEL programme ద్వారా ఐఐటి నుంచి 3 ఐఐటి ఖరగ్పూరు, 3 ఐఐటి కాన్పూరు, 3 ఐఐటి రూర్కి, 2 ఐఐటి గౌహతి, 1 ఐఐటి మద్రాస్ నుంచి ఈ కోర్సులు చేయడం జరిగింది. ఈ కోర్సులు మామూలుగా చేయడం కాకుండా 12 కోర్సుల్లోనూ 9 కోర్సులు ఈ నేషనల్ లెవెల్లో ఉండేటటువంటి టాపర్స్లో టాపర్గా వచ్చాను. అదేవిధంగా ఈ 12 కోర్సుల్లోనూ 8 కోర్సులు గోల్డ్, ఎలైట్ గోల్డ్ అని, అంటే 90% అబోవ్ వచ్చి మార్కులు వచ్చినవి. మిగిలినవి 4 కూడానేమో సిల్వరు, అంటే 75% అబోవ్ వచ్చినవి. ఏదైనా సరే ఒక సెమిస్టర్లో 6 కోర్సులు మినిమం టాపర్గా వస్తే మెగాస్టార్ అనే గుర్తింపు ఇస్తారు. పోయిన సెమిస్టర్, అంత ముందు సెమిస్టర్ కూడా మెగాస్టార్ రికగ్నిషన్ నాకు వచ్చింది. ఇది మూడోసారి మళ్ళీ మెగాస్టార్ రికగ్నిషన్ వస్తుంది, అంటే హ్యాట్రిక్ అనమాట.
లాగమనండి ఇద్దరు పట్టుకుని.
ఇది ఈ విషయాన్ని మీ అందరితోటి పంచుకోవడానికి సంతోషిస్తున్నాను.
వాళ్ళు ఒకసారి ఆగమనండి.
ఈ విద్యా ప్రయాణం అనేటటువంటిది ముందు ముందు కూడా కంటిన్యూ చేస్తాను. వచ్చే సెమిస్టర్లో నాకు 16 కోర్సులు ఒకేసారి చేసే అవకాశం కలుగుతుంది. ఈ 16 కోర్సులు కూడా చేయబోతున్నాను.
సార్, ఇప్పుడు దాకా ఎన్ని చేశారండి?
ఏమండి?
ఇప్పుడు దాకా ఎన్ని?
73.
Sir, next time.
16 కోర్సులు, 16 కూడా ఐఐటీలే.